అరే నాన్న, ఎందుకు?
అన్న ఏడవకు అన్న, ఏడవకు, ఏడవకు అన్నా, ఏడవకురా అన్నా, అన్న ఏడవకు, ఏడవకు, ప్లీజ్ ప్లీజ్ అన్నా, ఏడవకు, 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 చిన్న కొడుకుండు గారా అన్నా, అన్నా అన్నా ఏడవకు, చిన్న కొడుకుండు గారా అన్నా, అన్నా అన్నా ప్లీజ్ ప్లీజ్ ఏడవద్దు, ఏడవద్దు అన్నా, ఏడవద్దు. ఒకసారి ముఖం చూపి అన్నా, అన్నా అన్నా. పోయిన వాళ్ళంతా దేవునితో సమానం అన్నా, వాళ్ళకంతా రాత రాసిండు దేవుడు భగవంతుడు. నువ్వు బాధపడకు, నా మాటిను, నువ్వు బాధపడకు, నువ్వు బాధపడకు అన్నయ్య. ఉన్నాడు కానా ఇంకో కొడుకు ఉన్నాడు కదా వాణి నీ ఉన్నాడు కానా ఇంకో కొడుకు ఉన్నాడు కదా వాణి నీ ఆన్ రూపంలో వాణి గిట్ట చూసుకో, అర్థమైందా? ఒకసారి ముఖం చూపి, ఒకసారి ముఖం చూపి, బాధపడకు అన్నయ్య. అన్నా అన్నా నిజంగా I'm sorry అన్నయ్య.